Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
చాలా మంది ఈగర్లీ వెయిట్ చేసేది మనకి bigg boss three updates అండి. Bigg Boss three final contestants ఎవరు, bigg boss three final గా హోస్ట్ చేసేది ఎవరని చెప్పి చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఎస్ అండి, మేము కూడా దాని మీదే వర్క్ చేయబోతున్నాం అండ్ వర్క్ చేసాం కూడా. చాలా వరకు మాకు వచ్చిన రిపోర్ట్స్ వరకు ఇప్పుడు మేము తెలియజేయబోతున్నాం. అండ్ మనకి టూ థౌజండ్ నైన్టీన్ కూడా చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ మనకి ఈ సీజన్ మొత్తం ఇప్పుడు ఐపీఎల్ రన్ అవబోతుంది అండ్ మనకి ఎలక్షన్స్ కూడా రన్ అవబోతుంది. ఎలక్షన్స్ ఎంత హీట్గా జరుగుతున్నాయో ఐపీఎల్ అంత ఎంజాయ్మెంట్గా జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనకి వరల్డ్ కప్ జరగబోతుంది. వరల్డ్ కప్ చాలా మంది ఫ్యాన్స్ ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ మనకి జరగబోయేది bigg boss అండి. మనకి జూన్లో నాకు తెలిసి స్టార్ట్ అవబోతుంది. సో జూన్లో స్టార్ట్ అయిపోయే bigg boss కోసం ఈగర్లీ అంటే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ మనకి సెట్ డిజైన్స్ అనేది రన్ అవుతుంది అండ్ ఫైనల్ కంటెస్టెంట్స్ కూడా కమిటీ మెంబర్స్ అనేది డిసైడ్ చేయబోతున్నారు. సో లాస్ట్ టైం మనకి సోషల్ నెట్వర్క్ నుంచి deepthi sunaina వచ్చింది. రీసెంట్గా తను వన్ మిలియన్ ఫాలోవర్స్ కొల్లగొట్టింది. సో ఈసారి కూడా మనకి కంపల్సరీ ఒక సోషల్ నెట్వర్క్ నుంచి ఒకరిని తీసుకోబోతున్నారు. ఎందుకంటే యూత్ బాగా ఎంజాయ్ చేసేది మన నుంచి ఒకరు వెళ్తున్నారు, వాళ్ళని సపోర్ట్ చేద్దామని చెప్పి చాలా మంది సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో అలానే bigg boss టీం కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. సోషల్ నెట్వర్క్ అండ్ వెబ్ మీడియాలో బాగా పాపులర్ అయిన వాళ్ళని రీసెంట్ టైంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటారు. సో మా క్యాలిక్యులేషన్స్ ఒకసారి చూద్దామండి. మనకి రీసెంట్గా సోషల్ నెట్వర్క్లో బాగా క్లిక్కింగ్లో ఉంది మాత్రం యూట్యూబర్స్ నుంచి అయితే చూసుకున్నట్లయితే mahathalli and Dethadi channel Alekhya Harika and Gulf Formula నుంచి Srividya Harshita and viva channel నుంచి harsha అండ్ విక్రమాదిత్య తన సపరేట్ కంటైనర్ అండ్ మనకి my village show ఉంది. అండ్ రీసెంట్గా బాగా క్లిక్ అవుతుంది పక్కింటి కుర్రాడు. సో వీళ్ళ నుంచి మాత్రం కంపల్సరీ ఒకరిని తీసుకునే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. రీసెంట్గా వన్ మిలియన్ మన తెలుగు సైడు మన యూట్యూబర్స్లో వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కొట్టింది viva channel and Mahathalli and రీసెంట్గా విక్రమాదిత్య కూడా వన్ మిలియన్ ఫాలోవర్స్ని కొల్లగొట్టాడు. సో వీళ్ళు బాగా యూత్ని అట్రాక్ట్ చేస్తూ బాగా యూత్కి దగ్గర అవుతున్నారు కాబట్టి కంపల్సరీ bigg boss ఒకరు తీసుకునే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. రీసెంట్గా మాకు వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే జాన్వీ దన్శెట్టి mahathalli ఛానల్ నుంచి తను తీసుకునే ఛాన్సెస్ అయితే ninety nine point nine nine percent తనకే ఎక్కువ ఛాన్స్ ఉందని మాత్రం ఇప్పటివరకు మాకు వచ్చిన అప్డేట్. ఎందుకంటే యూట్యూబ్ ఇండియాకి అతి దగ్గరలో పరిచయంలో ఉంది తనే అండ్ రీసెంట్గా ఫ్యాన్స్కి అండ్ టీవీలో కూడా తను బాగా పాపులర్ అవుతుంది కాబట్టి మహాతల్లిని తీసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. మేబీ చూద్దాం ఏం జరిగిద్దో. నెక్స్ట్ సోషల్ networks బాగా యూజ్ చేసే వాళ్ళలో, సోషల్ నెట్వర్క్స్లో ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేసే వాళ్ళలో అటు ఇన్స్టాగ్రామ్ కానీ ఇటు టిక్ టాక్లో కానీ మనకి ఇన్స్టాగ్రామ్ టిక్ టాక్ రెండిట్లో బాగా ఎంటర్టైన్మెంట్ చేసేది bunny vox అనేది రీసెంట్గా బాగా క్లిక్ అవుతున్నారు. తను తన వీడియోస్ ప్రతి ఒక్కదానికి number of likes and number of views అనేది క్రియేట్ అవుతుంది. టిక్ టాక్లో కూడా మోస్ట్ పాపులర్ కంటైనర్గా bunny vox ఉన్నారు. సో మేబీ తనని తీసుకోవచ్చు, లేకపోతే shanmukh jaswanth అండ్ మెహబూబ్ దిల్సే అండ్ nayani pavani ఇలా చాలా మంది ఉన్నారు. మేబీ వీళ్ళల్లో ఫైనల్ చేస్తే మాత్రం ఒకరిని ఫైనల్ చేయొచ్చు. అండ్ వెబ్ సిరీసెస్ నుంచి chai bisket టీం నుంచి suhaas గారిని ఉన్నారు. రీసెంట్గా ఫిలిమ్స్లో హిట్టింగ్ కొడుతున్నారు. సో స్పెషల్గా మనం మాట్లాడుకుంటే మాత్రం ఆర్జే నుంచి అయితే హేమంత్ గారు అండ్ సాంగ్స్ లాస్ట్ టైం మనకి రోల్ రైడా గారిని తీసుకున్నట్టు ఈసారి rahul sipligunj తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ మనకి టీవీలలో బాగా రీసెంట్గా క్లిక్ అవుతుంది vishnu priya, varshini, ఇలా చాలా మంది ఉన్నారండి. సో వీళ్ళల్లో ఒకరిని ఫైనల్ చేసుకుంటే మాత్రం మ్యాక్సిమం ఛాన్సెస్ rahul sipligunj, vishnu priya, varshini నుంచి ఒకరు అండ్ ఆర్జే హేమంత్ మేబీ ఉండొచ్చు అని చెప్పి వస్తున్న కంటెంట్. ఫైనల్గా మాకు అండ్ మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు. మేమైతే కాన్ఫిడెంట్గా చెప్పేదైతే mahathalli జాన్వీ గారిని అయితే తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. YouTube and social media and స్పెషల్గా వీళ్ళందరిలో ఫైనల్ చేసుకుంటే మాత్రం మోస్ట్ ఛాన్స్ mahathalli జాన్వీ గారు ఒప్పుకుంటే కంపల్సరీ తను ఫైనల్ లిస్ట్లో ఉండొచ్చు. నెక్స్ట్ మిస్ అయితే మాత్రం rahul sipligunj, vishnu priya, varshini వీళ్ళల్లో మాత్రం కంపల్సరీ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మేబీ చూద్దాం ఎవరు వస్తారో. మీరు మీకేమైనా డౌట్స్ are మీకేమైనా ఫైనల్ లిస్ట్ అంటే మీరు గెస్సింగ్ ప్రకారం ఎవరు వస్తారో తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ప్రతి ఒక్క కమెంట్కి రిప్లై ఇస్తూ ఉంటాను.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.